అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 23rd May Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగా ఉంది. కాస్పీ 0.3, Hong Kong 1.65, Shanghai 0.9% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే నిక్కాయ్ 0.5% మేర లాభాలతో కొనసాగుతోంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో Nasdaq futures jump after AI darling Nvidia issues strong forecast. Nasdaq నిన్న 0.2% మేర, S&P 500 0.25% మేర నష్టపోగా డౌజోన్స్ ఒక 0.5% మేర నష్టపోయింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $81 దగ్గర <clears throat> trade అవుతుంది. వాస్తవానికి $84 నుంచి క్రమంగా నష్టాల్లో బ్రెంట్ క్రూడ్ ట్రేడ్ అవ్వడం books third consecutive daily decline. వరుసగా మూడవ రోజు కూడా బ్రెంట్ క్రూడ్లో బలహీనత మనం చూస్తున్నాం. గోల్డ్ $2,377 దగ్గర $2,400 పై నుంచి కొద్దిగా కూల్ డౌన్ అవడం చూడవచ్చు గోల్డ్లో. సో క్రిప్టోలో బిట్ కాయిన్ కూడా $70,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. Nvidia shows no sign of AI slow down after 400% increase in data center business. Nvidia shares pass $1,000 for the first time on AI driven sales surge. So నిన్న విజయవాడలో జరిగిన కాన్ఫరెన్స్లో కూడా ఎవరో ఒక అమ్మాయి వచ్చింది. సో ఎన్విడియా షేర్స్ తను హోల్డ్ చేస్తున్నారు. చాలా స్ట్రాంగ్ గ్రోత్ని ఎన్విడియా కనబరుస్తోంది. సో స్టిల్ ఇంకా అంటే మనకు ప్రత్యక్షంగా ఏ రోజుకి ఆ రోజు యుఎస్ కంపెనీస్ మీద అవగాహన స్పష్టంగా లేకపోయినప్పటికీ, బట్ ఓవరాల్ సెమీ కండక్టర్ విషయంలో కానీ లేకపోతే ఈ చిప్ బిజినెస్లో కానీ ఒక స్ట్రాంగ్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో స్ట్రాంగ్ సేల్స్ గైడెన్స్ ఉండే అవకాశం రాబోయే రోజుల్లో కూడా ఉంది కాబట్టి మనం హోల్డ్ చేసుకోవచ్చు ఆ స్టాక్ నేను చెప్పాము. సో ఎన్విడియాలో ఇంకా ఈ దూకుడు కొనసాగుతూనే ఉంది. సో అది కూడా కొద్దిగా నిన్న మనకి ఇండెక్స్ నిలబడడానికి దోహదపడిందని చెప్పుకోవచ్చు. And Fed officials back higher for longer rate. So ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలు లేవు అన్నట్టుగానే కనిపిస్తుంది. Federal Reserve meeting minutes copy బయటకు వచ్చింది, FOMC minutes. So participant noted disappointing readings on inflation in first quarter. So వడ్డీ రేట్లు తగ్గించడంలో, ఇన్ఫ్లేషన్ కట్టడి చేయడంలో వడ్డీ రేట్లు పెంచడం ఒకటి ఏకైక మార్గమా? ఇక ఇన్ఫ్లేషన్ కొద్దో గొప్ప కట్టడిలోకి వస్తుంది కాబట్టి వడ్డీ రేట్లు తగ్గిస్తే కొద్దిగా ప్రయోజనం ఉంటుందా అన్న అంశాలని మీద చర్చ జరిగిన తరుణంలో సో వడ్డీ రేట్లు ఇప్పటికిప్పుడు తగ్గవు, తగ్గబోవు, తగ్గే అవకాశాలు లేవు అన్నట్టుగా సంకేతం మనకు ఫెడ్ మీటింగ్ మినిట్స్ని బట్టి చూస్తే అర్థమవుతోంది. అండ్ మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే స్టాక్స్ పరంగా ఇవాళ ITC and IndiGo, Honasa, Tata investment companies results announce చేయబోతున్నాయి. ఆయా స్టాక్స్లో రిజల్ట్స్ ఆధారంగా మొమెంటం మనకు ఉంటుంది. పవర్ గ్రిడ్ లాభాల్లో ఒక 4% మేర క్షీణత నమోదైంది. గ్రాసిమ్ లాభాల్లో 39% మేర వృద్ధి నమోదైంది. అపోలో టైర్స్లో వార్బర్గ్ పింకస్ తన వాటాను పూర్తిగా విక్రయించేసింది. ఆల్ ఇండియా నుమాలిగర్ రిఫైనరీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మెట్రో బ్రాండ్స్ నెట్ ప్రాఫిట్ 155 కోట్ల రూపాయలుగా నమోదైంది. గ్లాండ్ ఫార్మా 192 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. టోరెంట్ పవర్ 447 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా, NYKAA ఏకంగా తన లాభాల్లో 4 రెట్ల వరకు వృద్ధి నమోదైంది. నెట్ ప్రాఫిట్ 7 కోట్ల రూపాయలుగా నమోదైంది. జూబిలెంట్ ఫుడ్స్ 207 కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో NDA has crossed majority, on track for historic win. PM says stock market to hit new highs on June 4th. Viksit Bharat main issue in 24. Congress manifesto polarising. So ప్రధాన ఏకంగా home minister, finance minister, external affairs minister, ప్రధానమంత్రి అందరూ కూడా స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి కూడా జూన్ 4వ తారీఖున స్టాక్ మార్కెట్ రికార్డ్ హైని టచ్ చేస్తున్నట్టుగా వ్యాఖ్యలు చేయడాన్ని బట్టి చూస్తే కాన్ఫిడెంట్గా వీళ్ళు ఉన్నారు. బట్ మార్కెట్స్ మీద గతంలో ఎప్పుడు లేని విధంగా ఇంతమంది దీని గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. సో కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి పరిస్థితుల్లో అయినా. సో ఎవరు అధికారంలోకి వచ్చినా ఏదొచ్చినా మనకి ఎకానమీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎకానమీ స్ట్రాంగ్గా ఉండేట్టు నంబర్స్ అయితే చాలా పటిష్టంగా కనిపిస్తున్నాయి. సో ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో కూడా రావచ్చు. సో ఆ రోజు ఫ్రెష్ హై హిట్ చేసినప్పటికీ కూడా ఇమీడియట్ ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియోని కూడా మనం కొట్టిపారేయలేము. ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడర్స్ అప్రమత్తంగా ఉండండి, హెడ్జింగ్ చేసుకోండి. పెద్ద పెద్ద పొజిషన్స్ ఉన్న వాళ్ళు హెడ్జింగ్ మెకానిజం లాంటి ఇది ఫాలో అవ్వండి. సో వీక్ స్టాక్స్ ఏదైనా ఉంటే ఎగ్జిట్ తీసుకునే ప్రయత్నం చేయండి. బాగా పెరిగిన స్టాక్స్లో కూడా మంచిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని పెట్టుకోండి. అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ ఖచ్చితంగా పడతాయి. 90 డిగ్రీస్ యాంగిల్లో ఏ స్టాక్ కానీ ఏ మార్కెట్ కానీ పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉండవు, గత చరిత్ర ఎప్పుడు చూసినా కూడా. సో ప్రాఫిట్ బుకింగ్ అప్పుడప్పుడు చేసుకోవడం అనేది మనం మంచి సినారియో అవుతుంది. లోలో ఎప్పటికీ కొనలేం, హైలో ఎప్పటికీ అమ్మలేం. ఈ తత్వం బోధపడితే మనకి మార్కెట్స్లో ప్రశాంతంగా ఉండవచ్చు. So 2.1 lakh crores bonanza, Reserve Bank of India record స్థాయిలో, గతంలో ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో 2,10,000 కోట్ల రూపాయల డివిడెంట్ని ప్రభుత్వానికి ఇవ్వబోతోంది. సో ఏదైతే ఇంటరిమ్ బడ్జెట్లో లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో 1.5 లక్షల కోట్ల రూపాయల డివిడెంట్ల ఆధారంగా వస్తుందని చెప్పి అదంతకు మించి డివిడెంట్లు వచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కూడా. సో ఇప్పుడు ప్రభుత్వానికి మరింత నిధులు, మరింత పటిష్టమైన ఆర్థిక స్థితి ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే 2 లక్షల కోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఏకంగా డివిడెండ్ రూపంలోనే వచ్చింది. సో ఇక రెగ్యులర్గా వచ్చే పన్ను వసూళ్లకు ఇది అదనంగా తోడవుతుంది కాబట్టి సో ఇది మరింత పటిష్టమైన స్థితిని సూచిస్తోంది. India's market cap to GDP ratio at 15-year high of 140%.
జీడిపి రేషియో, జీడిపి నిష్పత్తితో పోలిస్తే మన భారతదేశ మార్కెట్ క్యాప్ అంటే ఎక్స్చేంజ్ల మార్కెట్ క్యాప్ 15 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరి 140%గా నమోదైంది. Current ratio a few notches below all time high of 149.4. So 150% గతంలో ఉన్న దాంతో పోలిస్తే కొద్దిగా తక్కువ, అది all time high and record high. So కొద్దిగా ఎప్పటికైనా చెప్పేది కాషియస్ ఆప్టిమిస్టిక్ అప్రోచ్. ప్రతిసారి కాషియస్ కాషియస్ అని చెప్తూనే ఉంటారు కదా అని చెప్పి. సో మార్కెట్స్లో ఎప్పుడైనా డక్కా ముక్కలు తిని కనీసం 15-20 సంవత్సరాల పాటు ట్రేడ్ చేసిన తర్వాత, investment చేసిన తర్వాత, మార్కెట్స్లో వివిధ అప్ అండ్ డౌన్స్ చూసిన తర్వాత కాషియస్ అప్రోచే మనం ఎప్పటికైనా మంచిది. సో భయం భయంగా ఎందుకు బతుకుతూ ఉండాలి? సో రొమ్మెరగ తీసుకుని మనం వెళ్తే అంటే, so at the end of the day portfolio diversify చేసుకోవాలి. అట్లీస్ట్ ఇయర్లీ 20-25% పైన రిటర్న్స్ మనం తీయగలుగుతున్నామా లేదా, ఇండెక్స్ కంటే ఎంత గొప్ప రిటర్న్స్ మనం మార్కెట్స్ నుంచి తీస్తున్నామన్న ఏకైక లక్ష్యంతో మనం పనిచేయాలి. కానీ సో ఇలాంటి వాటికి మనం రియాక్ట్ కాకూడదు. ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో కూడా మంచిది. బట్ ఒక్కొక్కరి వ్యూ ఒక రకంగా ఉంటుంది. పర్సనల్గా నేను ప్రాఫిట్ బుక్ చేసుకోవాలనుకుంటాను ఎప్పటికప్పుడు, అది ఎంత మంచి క్వాలిటీ స్టాక్ అయినా మళ్ళీ పడినప్పుడు మళ్ళీ కొనుగోలు చేసే ప్రయత్నం, యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉండాలనుకుంటాం. ఒకప్పుడుతో పోలిస్తే కొని ఇన్వెస్ట్ అండ్ ఫర్గెట్ లాంటి స్టాక్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు. అది మనం చెప్పడానికి కొద్ది కఠినంగా ఉన్నప్పటికీ కూడా సినారియో అయితే అదే. సో దానికి తగ్గట్టు మీ మీ investment నిర్ణయాలు తీసుకోండి. Financial services, IT top on FPI sell off list in May. So May నెలలో ఫినాన్షియల్ సర్వీసెస్ అండ్ IT స్టాక్స్లో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్మకాలకు దిగారు. ఓవరాల్గా మే 1 నుంచి మే 15 మధ్య 27,258 కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని అమ్మేయడం చూస్తున్నాం. మేజర్గా financial services, IT, construction, oil and gas, ఎఫ్ఎంసీజీలో కొద్దిగా వాటాల ఉపసంహరణ జరుగుతోంది. Consumer services, capital goods, realty, health care, టెక్స్టైల్స్లో కొద్దిగా వాళ్ళ పెట్టుబడులు పెరుగుతున్నాయి. పేటీఎం లాస్ 3 రెట్లు పెరిగి 550 కోట్ల రూపాయలుగా నమోదైంది. నాలుగో క్వార్టర్లో 227 కోట్ల రూపాయలు ఒక వన్ టైం లాస్ని కంపెనీ బుక్ చేసింది, ఆ ఇంపైర్మెంట్ లాస్ని. అయితే ప్రస్తుతానికి కంపెనీ దగ్గర 8,650 కోట్ల రూపాయల క్యాష్ కూడా ఉండడాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. NYKAA ప్రాఫిట్ 28% పెరిగి 1,667 కోట్ల రూపాయలుగా నమోదైంది. నెట్ ప్రాఫిట్ 4 రెట్లు పెరిగి 9 కోట్ల రూపాయలుగా నమోదవడం ఇక్కడ చూడవచ్చు. పెట్రోనెట్ ప్రాఫిట్ 20% మేర పెరిగింది. అలాగే సన్ఫార్మా Q4 34% మేర పెరిగి 2,655 కోట్ల రూపాయలుగా నమోదవడం చూసాం. 10% మేర రెవెన్యూలో కూడా వృద్ధి నమోదైంది సన్ఫార్మా విషయంలో. హిందుస్థాన్ జింక్లో ఒక అత్యద్భుతమైన ట్రెండ్ మనం గత కొద్ది రోజు గమనిస్తూనే ఉన్నాం. సిల్వర్ ధరలు పెరుగుతూ ఉండడం, వెండి ధరలు పెరుగుతూ ఉండడం అనేది హిందుస్థాన్ జింక్ని మరింత పై పైకి తీసుకెళ్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. గత నెల రోజుల కాలంలోనే స్టాక్ 90% మేర పెరగడం చూసాము. ఇయర్లో ఫుల్ ఇయర్ రిటర్న్ దాదాపు 144% మేర పెరిగింది. 11 సంవత్సరాల గరిష్ట స్థాయికి వెండి ధరలు పెరగటం అనేది ఒక రికార్డ్ స్థాయిలో హిందుస్థాన్ జింక్కి ఒక పటిష్టమైన స్థితిని తీసుకువస్తోంది. 807 రూపాయలు ఇంట్రాడేలో మార్కెట్ స్టాక్ కూడా హిట్ చేయడం మనం చూడవచ్చు.
గ్రాసిమ్ Q4 revenue 37,727 కోట్ల రూపాయలుగా నమోదైంది. ప్రాఫిట్స్లో కూడా మనం ఒక మంచి జంప్ని చూడగలుగుతున్నాం. Coforge launches scrip to fund acquisition. So Hyderabad చెందిన సిగ్నిటీని కొనుగోలు చేయడానికి వీళ్ళు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ని ఆఫర్ చేస్తున్నారు. కంపెనీ 2240 క్రోర్స్ దాకా నిధులు సమీకరించాలని చెప్పి కోఫోర్జ్ ప్రయత్నం చేస్తోంది. గ్లాండ్ ఫార్మా ప్రాఫిట్స్ రెట్టింపై 192 కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. సో ఆపరేషనల్ ఛాలెంజెస్ ఉన్నప్పటికీ కూడా కంపెనీ లాభాల్లో రెట్టింపు అవడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయం. 20 రూపాయలు అంటే ఇప్పటివరకు లిస్ట్ అయిన తర్వాత ఎప్పుడు డివిడెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు 20 రూపాయలు డివిడెంట్ని కూడా కంపెనీ అనౌన్స్ చేసింది గ్లాండ్ ఫార్మా. సో ఇప్పుడే ఎగబడి కొనాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా మంచి ఆపర్చునిటీ నెక్స్ట్ క్వార్టర్లో కూడా పర్ఫామ్ చేసినప్పుడు మనం గ్లాండ్ ఫార్మాని లాంగ్ టర్మ్ కోసం ఆలోచించవచ్చు. బట్ రాడార్లు అయితే పెట్టుకోండి. జూబిలెంట్ ఫుడ్ వర్క్స్ ప్రాఫిట్ 7 రెట్లు పెరిగి 208 కోట్ల రూపాయలుగా నమోదైంది. Vodafone Idea fund raising may not click until new government comes online. So కొత్త గవర్నమెంట్ వచ్చేంత వరకు వీళ్ళ నిధుల సంభరణ, నిధులని మళ్ళీ సమీకరించాలన్న దానికి కొద్దిగా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆమోదం తీసుకోవాలి ఈక్విటీ కన్వర్షన్స్ విషయంలో కాబట్టి. Chinese cities cut housing rates ease deposit norms. Already మనం మాట్లాడుకున్నాం. సో అక్కడ హౌసింగ్ రేట్స్ని కట్టడి చేస్తూ, హౌసింగ్ రేట్స్ని తగ్గిస్తూ, డిపాజిట్ నామ్స్లో కొద్దిగా సరళింపులు చేస్తూ, సరళతరం చేస్తూ, అక్కడ రియల్ ఎస్టేట్ని ఓవరాల్గా రియల్ ఎస్టేట్ సెక్టార్ని, బ్యాంకింగ్ అండ్ ఫినాన్షియల్ సర్వీసెస్ సెక్టార్ని మరింత పటిష్టం చేయడానికి చైనా ప్రయత్నాలు చేస్తుంది. అందువల్లే మెటల్ స్టాక్స్లో మనం అప్సైడ్ కూడా చూస్తున్నాం. సో కొన్ని స్టాక్స్ ఇక్కడ నుంచి ఈ మార్కెట్ బేస్డ్ థీమ్స్ ఉన్న స్టాక్స్లో ఈ స్టాక్స్ బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అని చెప్పి ఈటీ ప్రైమ్లో ఇవ్వడం చూస్తున్నాం. సో డీటెయిల్డ్ రిపోర్ట్ కావాలంటే ఈటీ ప్రైమ్ చదవండి. బట్ BSE 21% ఇక్కడి నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్, ఎంసీఎక్స్కి 14%, సిడిఎస్ఎల్కి 10%, క్యామ్స్కి 9% దాకా ఇక్కడి నుంచి అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. గో డిజిట్ ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతోంది. ఒక 25 రూపాయల దాకా ప్రీమియం అయితే ఉంది మార్కెట్స్లో as of now. Business Standard first పేజ్లో windfall for government as RBI to pay record already మనం మాట్లాడుకున్నాం. Blue chips drive India past $5 trillion market cap milestone already మనం డిస్కస్ చేసుకుంది నిన్న. స్మార్ట్ ఫోన్లు గరిష్టంగా ఎగుమతి అవుతున్నాయి గతంలో ఎప్పుడు లేని విధంగా అన్నట్టుగా ఐఆర్బి ఇన్ఫ్రా 77% మేర పెరిగింది. సో ఐఆర్బి ఇన్ఫ్రా అయినా సరే, హెచ్జీ ఇన్ఫ్రా అయినా సరే, అండ్ పిఎన్సి ఇన్ఫ్రాటెక్ అయినా సరే, ఈ షేర్లన్నీ కూడా గతంలో శేషు గారు అనేక సందర్భాల్లో వీటి గురించి ప్రస్తావించారు. యూట్యూబ్లో కూడా వీటి గురించి మాట్లాడుకోవడం చూస్తున్నాం. ఆయన పర్సనల్గా కొంతమందికి ఇస్తున్నప్పుడు, అంటే వాళ్ళ క్లయింట్స్కి ఇస్తున్నప్పుడు కూడా ఈ స్టాక్స్ గురించి. ఈ స్టాక్స్ అయితే మంచి మంచి రిటర్న్స్ వాళ్ళందరికీ కూడా ఇచ్చాయి. సో జేకే టైర్స్ ఒక 5% దాకా పెరిగింది. నేను వాల్యూమ్స్తో సహా వాల్యూమ్స్ 8 టైమ్స్ కూడా పెరగడం చూస్తున్నాం. అలాగే బీహెచ్ఈఎల్ నిన్న 8% మేర క్షీణించింది, మంచి రిజల్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా. వాస్తవానికి బిలో పార్ రిజల్ట్స్ అని అనుకోవడానికి రీజన్ ఏంటంటే అనలిస్ట్ దీని మీద విపరీతమైన ఆశలు పెట్టుకున్నారు. సో స్ట్రీట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే కొద్దిగా కిందిగా కొద్దిగా తక్కువగా రావడం అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం, బట్ స్టాక్ అయితే లోయర్ లెవెల్ నుంచి బాగా పెరిగింది కాబట్టి బీహెచ్ఈఎల్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో మనం చూస్తున్నాం. లోయర్ లెవెల్ నుంచి అనూహ్యంగా పెరిగిన స్టాక్ ఇది. రీబ్యాలెన్సింగ్ అంటే సెన్సెక్స్ నుంచి విప్రోని తొలగించి అదాని ఎంటర్ప్రైజెస్ రావచ్చు అన్నది కూడా ఒక సినారియో. స్పైస్ జెట్ ఒక 450 కోట్ల రూపాయల మేర ఫార్మర్ ప్రమోటర్ మారన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది. హైకోర్టు జడ్జిమెంట్ ఒకటి తమకు అనుకూలంగా వచ్చిందని చెప్పి స్పైస్ జెట్ చెప్తోంది. కాకపోతే అలాంటిది ఏది లేదు అని చెప్పి మారన్ డిస్మిస్ చేస్తున్నారు. బట్ చూడాలి, ఒకవేళ 450 కోట్లు కనుక స్పైస్ జెట్కి వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళకి బ్రీత్ తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సుజలా నిన్న 4.5% దాకా పెరిగింది. హెచ్జీ ఇన్ఫ్రా 9% దాకా పెరిగింది. స్ట్రైడ్స్ ఫార్మా 6.5% దాకా పెరగడం చూస్తున్నాం. సో ఇవి major updates. Thank you so much.